హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇప్పుడు ఎవరు ఎంత ఏజ్లో ఉన్నారో చెప్పడం చాలా కష్టమైపోతోంది. ఎందుకంటే చిన్న వయసులో ఉన్న వాళ్ళకి ముఖంపై ముడతలు, మచ్చలు, మరికొందరికైతే వయస్సు చాలా పెద్దదుంటుంది, కానీ చాలా గ్లోగా, హెల్దీగా, మచ్చలు ముడతలు లేకుండా ఉంటారు. ఇదెలా సాధ్యమంటారా? కొంతమందికి జెనెటికల్ గా స్కిన్ గ్లోగా ఉంటుంది, స్కిన్ మీద ఎలాంటి మచ్చలు ముడతలు ఉండవు. మరికొందరికి చాలా చిన్న వయసులోనే మొటిమలు, మచ్చలు, ముడతలు వస్తుంటాయి. అయితే వీటిని జెనెటికల్ సమస్య అని వదిలేయాల్సిన పని లేదు. వీటిని కూడా అత్యద్భుతంగా మన ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్ తోనే మన స్కిన్ ని మళ్లీ యథావిధిగా యంగ్ లుక్ లోకి మార్చుకోవచ్చు. ఈనాటి వీడియోలో ఒక అద్భుతమైన ఫేస్ ప్యాక్ ఒకటి చెబుతాను. ఇది ఎంత బ్యూటిఫుల్ గా మీ స్కిన్ ని హీల్ చేస్తుంది అంటే మీ వయసుని ఎవ్వరూ ఖచ్చితంగా చెప్పలేరు. అంత యంగ్ గా మారిపోతారు మీరు. మీ ఏజ్ ఎంతైనా సరే దీన్ని మీరు నిరభ్యంతరంగా ట్రై చేయొచ్చు. అంత మంచి ఫేస్ ప్యాక్ ఇది. మరి వాటికి వాడే ఇంగ్రీడియంట్స్ ఏంటి, దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దీనివల్ల బెనిఫిట్స్ ఎలా ఉంటాయి అనే పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలి అంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా చాలా మంచి రెమెడీ ఇది. మీ స్కిన్ ని బ్యూటిఫుల్ లుక్ లోకి మార్చుకోవడానికి బాగా హెల్ప్ అవుతుంది కాబట్టి వీడియో చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే గంట సింబల్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకే వస్తుంది, మీరు చూడొచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ లైక్ మాకెంతో మోటివేషన్ ఇస్తుంది ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి. అంతేకాకుండా మీ లైక్ వల్ల ఈ వీడియో మరికొందరికి రీచ్ అవుతుంది కూడా, కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక టాపిక్ లోకైతే వెళదాం. ఈ బ్యూటిఫుల్ ఫేస్ ప్యాక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో లేట్ చేయకుండా చూసేద్దాం. దీనికోసం ముందుగా మనకు కావలసినవి బియ్యం, అలాగే 5 బాదం గింజలు. వీటిని శుభ్రంగా వాష్ చేసి రెండింటినీ కలిపి 12 గంటల పాటు నానబెట్టాలి. అంటే మీరు రేపు ఉదయం ఫేస్ ప్యాక్ వేసుకోవాలి అనుకుంటే ముందు రోజు సాయంత్రం 6 గంటలకు ఈ రెండింటిని నానబెట్టుకోండి. ఉదయం 6 గంటలకు మీరు ఈ ఫేస్ ప్యాక్ ప్రిపేర్ చేసుకోవడానికి సరిపోతుంది. బియ్యం పిండిలో ఎక్స్ఫోలియేటింగ్ మరియు ప్రకాశవంతంగా చేసే లక్షణాలు ఉంటాయి. దానివల్ల మీ చర్మం కాంతిగా ఉంటుంది. ఇది డెడ్ సెల్స్ ని బాగా తొలగిస్తుంది, నల్లటి మచ్చలను తగ్గిస్తుంది, చర్మపు రంగును మెరుగుపరుస్తుంది, మరింత ప్రకాశవంతమైన చర్మకాంతినిస్తుంది. అలాగే మీ శరీరంలోని నూనెను పీల్చుకోవడానికి బియ్యం పిండి చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. జిడ్డుగల చర్మానికి హెల్ప్ఫుల్ గా ఉంటుంది. యాంటీ ఆక్సిడెంట్ మరియు యాంటీ ఏజింగ్ లక్షణాలు ఇందులో ఉంటాయి. ఇది ముడతలు మరియు గీతలను తగ్గించడంలో హెల్ప్ అవుతుంది. బియ్యం పిండిలో అమైనో యాసిడ్స్ ఉంటాయి. ఇవి చర్మంలో తేమని అలానే ఉంచుతాయి. బియ్యం పిండిలో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ గుణాలున్నాయి. ఇవన్నీ కూడా స్కిన్ ఇన్ఫెక్షన్ ని దూరం చేస్తాయి. అలాగే ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ చర్మ కణాల డ్యామేజ్ ని దూరం చేస్తాయి. ఇది ముడతలను తగ్గిస్తుంది. అలాగే బాదం పిండి, ఇది చర్మకాంతిని మెరుగుపరచడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. చర్మాన్ని మృదువుగా చేస్తుంది. బాదం పిండిలో విటమిన్ ఇ మరియు యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువ ఉంటాయి. ఇవి చర్మ కణాలు దెబ్బతినకుండా కాపాడుతుంది మరియు చర్మం యంగ్ లుక్ లో కనిపించేలా చేస్తాయి బాదం.
బాదం పిండిలో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు మొటిమలు మరియు మచ్చలను తగ్గించడానికి హెల్ప్ అవుతాయి. బాదం పిండి చర్మం ముడతలను తగ్గిస్తుంది. అందుకే యంగ్ లుక్ లో కనిపిస్తుంది స్కిన్. చర్మ కణాలకి హాని కలిగించకుండా మంచి స్క్రబ్బర్లా కూడా ఈ పిండి ఉపయోగపడుతుంది. ఇలా 12 గంటల పాటు నానబెట్టుకున్న బియ్యాన్ని, బాదంని మిక్సీ పట్టుకోవాలి. ముందుగా మిక్సీ జార్ తీసుకోండి. అందులో బియ్యాన్ని కూడా వేసుకోండి. ఆ తర్వాత బాదం గింజలు వేయండి. అయితే వాటర్ వేయకండి. ఇది పొడిగానే మనం మిక్సీ చేసుకోవాలి. అస్సలు వాటర్ వేయొద్దు. ఒకవేళ కావాలి అనుకుంటే మనం చివర్లో కలుపుకోవచ్చు. ఈ రెండింటిని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఎలా పౌడర్ లాగా వచ్చిందో. దీన్ని ఒక బౌల్లోకి వేసుకోండి. ఉండలు లేకుండా ఒకసారి కలపండి. ఆ తర్వాత కొద్ది కొద్దిగా పచ్చిపాలు వేసుకుంటూ దీన్ని ఫేస్ ప్యాక్ కన్సిస్టెన్సీ వచ్చేలా కలుపుకోవాలి. పాలలో చర్మాన్ని మెరిపించే గుణాలున్నాయి. పాలలో ఉండే పోషకాలు చర్మాన్ని మృదువుగా, కాంతివంతంగా మారుస్తాయి. ముఖ్యంగా పాలలో ఉండే లాక్టిక్ యాసిడ్ చర్మాన్ని మృదువుగా మారుస్తుంది. చర్మం పొడిబారకుండా చేస్తుంది. ఇంకా పాలలోని విటమిన్లు మరియు ఖనిజాలు చర్మానికి పోషణ అందిస్తాయి. చర్మం ఆరోగ్యంగా కనిపించేలా చేస్తాయి. పాలలో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు మొటిమలను తగ్గించడానికి సహాయపడతాయి. పాలలో ఉండే విటమిన్లు మరియు ఖనిజాలు చర్మాన్ని కాంతివంతంగా చేస్తాయి. పచ్చిపాలు చర్మాన్ని బాగా శుభ్రం చేస్తాయి. మురికిని, డెడ్ సెల్స్ ని తీసేస్తాయి. అలాగే మన స్కిన్ లో అన్వాంటెడ్ ఆయిల్ ని కూడా తీసేస్తాయి. సూర్యరశ్మి వల్ల కమిలిపోయిన చర్మాన్ని హీల్ చేయడానికి పచ్చిపాలు చాలా బాగా ఉపయోగపడతాయి. ఇప్పుడు ఈ పేస్ట్ బాగా కలిపిన తర్వాత చివరగా మనం యాడ్ చేయబోయేది 1 స్పూన్ వరకు తేనె వేసుకోండి. ఇది కూడా వేసి బాగా కలపాలి. తేనెలో యాంటీ బ్యాక్టీరియల్ మరియు యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు ఉంటాయి. దాంతో చర్మకాంతి మెరుగవుతుంది. చర్మాన్ని హైడ్రేట్ చేయడంలో సహాయపడుతుంది. చర్మానికి ఉండే ర్యాషెస్, ఎలాంటి ఇన్ఫెక్షన్స్ అయినా తగ్గుతాయి. చర్మం యవ్వనంగా కనిపిస్తుంది. అంతేకాదు, మీ చర్మం మృదువుగా ఉంటుంది. ఎండ వల్ల కమిలిపోయిన చర్మం కూడా తేనె రాయడం వల్ల మృదువుగా మళ్లీ కాంతివంతంగా మారుతుంది. తేనెలోని యాంటీ ఆక్సిడెంట్లు చర్మాన్ని ఫ్రీ రాడికల్స్ వల్ల కలిగే నష్టం నుండి రక్షించడంలో సహాయపడతాయి. దాంతో మీ ముఖం మీద ముడతలు పోతాయి, మొటిమలు పోతాయి, మచ్చలు కూడా పోతాయి. హైపర్ పిగ్మెంటేషన్ కూడా చాలా చక్కగా తగ్గుతుంది. ఇంతే ఫ్రెండ్స్, మన అద్భుతమైన ఫేస్ ప్యాక్ రెడీ అయిపోయింది. ఇది నిజంగా ఎంత అద్భుతంగా పనిచేస్తుంది అంటే ఇన్స్టెంట్ గా మీరు రిజల్ట్ చూడొచ్చు. మీరు ఎక్కడైతే ఈ ఫేస్ ప్యాక్ అప్లై చేయాలి అనుకుంటారో, అంటే ముఖం, చేతులు, కాళ్ళు, ఇలా వాటిని శుభ్రంగా వాష్ చేసుకుని తడి లేకుండా చూసి అప్పుడు ఈ ప్యాక్ ని అప్లై చేసుకోండి. ఇది కేవలం ఫేస్ కి మాత్రమే కాదు, మీ మోకాళ్ళు, మోచేతులకు కూడా అప్లై చేసుకోవచ్చు. మొండి పిగ్మెంటేషన్ ఎక్కడెక్కడైతే ఉందో అదంతా పోతుంది. ఇలా బాగా అప్లై చేసి 2-3 నిమిషాలు ఆరనివ్వండి. అంటే పూర్తిగా ఆరిపోకూడదు, కొద్దిగా తేమగా ఉండాలి. అలా ఉన్నప్పుడే చేత్తో బాగా మసాజ్ చేసుకోవాలి. దీనివల్ల డెడ్ సెల్స్ పోతాయి. సున్నితంగా మసాజ్ చేసుకోండి.
ఇలా చేసి మరొక 5 నిమిషాలు అలా వదిలేయండి. ఆ తర్వాత చల్లని నీళ్లతో శుభ్రంగా వాష్ చేసుకోండి. మొదటి వాష్లోనే మీరు గమనిస్తారు మీ స్కిన్ ఎంత క్లీన్ అయిందో చూసి ఆశ్చర్యపోతారు కూడా. అంత అద్భుతమైన ఇంగ్రీడియంట్స్ ఇవి. కాబట్టి తప్పకుండా ప్రిపేర్ చేసుకోండి. ఏమంత కష్టం కాదు కదా. మనం ఇష్టపడి ఏ పనైనా చేయగలిగితే చాలు. మీ స్కిన్ అందంగా బ్యూటిఫుల్ గా మీ చేతులతో మీరే మార్చుకోవచ్చు, పైసా ఖర్చు లేకుండా, టైం వృధా అవ్వకుండా. దీంతో పాటు మీ స్కిన్ కి తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా ఖచ్చితంగా తీసుకుంటూ ఉండాలి. సరిపడా వాటర్ తాగడం, ఒత్తిడి లేకుండా ఉండడం, సరైన నిద్ర, మంచి పోషకాహారం, తాజా ఆకుకూరలు, పళ్ళు ఎప్పటికప్పుడు తీసుకుంటూ ఉంటూ శరీరానికి కొంత వ్యాయామం కూడా చేసుకోవాలి. అప్పుడే మన సెల్స్ అన్ని యాక్టివ్గా ఉండి మన స్కిన్ యంగ్ లుక్ లో కనిపించడం మాత్రమే కాదు, హెల్దీగా కూడా ఉంటుంది. ఎటువంటి ఇన్ఫెక్షన్స్ గానీ మొటిమలు మచ్చలు రావడానికి ఆస్కారం ఉండదు. ఇలా చేస్తూ మనం ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్న ఈ బ్యూటిఫుల్ ప్యాక్ కనుక మీరు స్కిన్ కి అప్లై చేసుకుంటే నిజంగా చూసిన వాళ్ళు ఆశ్చర్యపోతారు. మీరు ఏదో కాస్ట్లీ ప్రొడక్ట్ వాడుతున్నారు అని కూడా అనుకుంటారు. అంత అద్భుతంగా ఈ ఫేస్ ప్యాక్ మీకు రిజల్ట్ ఇస్తుంది. నిజంగా వాడి చూడండి ఒక్కసారి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు కాబట్టి ఖచ్చితంగా మీరు దీన్ని ప్రిపేర్ చేసుకుని వారంలో 2 సార్లైనా అప్లై చేయడానికి ట్రై చేయండి. కుదిరితే వారంలో 4 సార్లు కూడా అప్లై చేసుకోవచ్చు. ఎలాంటి ఇబ్బంది ఉండదు. మీ వీలును బట్టి కనీసం 2 సార్లైనా అప్లై చేయడానికి ట్రై చేయండి. మంచి రిజల్ట్ అయితే చూస్తారు. ఇది అందరూ వాడొచ్చండి. అబ్బాయిలు అమ్మాయిలు కూడా తప్పకుండా ప్రిపేర్ చేసుకుని వాడండి. మీ స్కిన్ ఎంత గ్లోగా ఉంటుందో చూసి మిమ్మల్ని అందరూ అప్రిషియేట్ చేస్తారు. అంత అద్భుతంగా మీ స్కిన్ కాంతులీనుతూ ఉంటుంది. మచ్చలు ముడతలు లేకుండా యంగ్ లుక్ లోకి వస్తుంది. మరి ఇంత బ్యూటిఫుల్ అయిన ఈ ఫేస్ ప్యాక్ ని అస్సలు వదిలేకండి. తప్పకుండా ప్రిపేర్ చేసుకుని వాడి చూడండి. మరి వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ అలాగే రిలేటివ్స్ కి ఈ వీడియోనైతే షేర్ చేయండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.